ఇప్పుడు చెప్పండి.
ఆ ముగ్గురు అన్నదమ్ముల ముగ్గురు అక్క చెల్లెండు సార్.
ఓకే.
ఓకే.
భూ భూమి భూమి సమస్య ఆడపిల్లల చట్టం అని పెట్టిండ్రు, కోర్టుల కేసు వేయడం జరిగింది. ఎన్టీ రామారావు చట్టం రాకముందే పెళ్లిళ్ళు అయిపోయినాయి సార్ వాళ్ళకు.
ఓకే.
అయితే తర్వాత మళ్ళీ మాకు మేము వాళ్ళు అడిగినాక ఇచ్చినాక మళ్ళీ కొద్దిగా భూమి రేటు పెరిగినాక మళ్ళీ రావడం జరిగింది సార్.
ఓకే. అంటే డ- డైరెక్ట్ వచ్చి మిమ్మల్ని ఓవరాల్గా అడుగుతున్నారా లేకపోతే కేసులు ఏమైనా వేసిండ్రా?
మహేంద్ర గారు వినిపిస్తుందా అండి?
వినపడుతుంది సార్.
మీరు అంటే మీరు డైరెక్ట్గా వచ్చారా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అడిగారా, లేకపోతే ఒక కేసు వేసారా అండి?
సార్ ఇద్దరు ఇద్దరు కాంప్రమైజ్ అయినరు, ఒక్కరు కాలేదు సార్, ఒక్కరు కాలేదు. ఇద్దరు సంతకాలు పెట్టిండ్రు మాకు రిజిస్టర్ ఆఫీస్లోనే డబ్బులు తీసుకొని.
హ్మ్.
వీళ్ళ కూడా ఇచ్చినాం, ఇంతవరకు ఇచ్చినాం మేము, మళ్ళీ పెరిగిందని చెప్పి మొండికేసుకొని రాలేదు సార్.
ఓకే.
అయితే వీళ్ళు కేసు కోర్టులో వేసిండ్రా, మిమ్మల్ని డైరెక్ట్ వచ్చి ఉట్టిగా నోటి మాట అడుగుతున్నారు?
ఇద్దరు అయితే సంతకాలు అయినాయి సార్ రిజిస్టర్ ఆఫీస్లో ఆడపిల్లలకి.
అవునండి, వాళ్ళు ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఏ అమ్మాయి అయితే కాంప్రమైజ్ కాలేదంటున్నారో వాళ్ళు వచ్చి నోటి మాటతో అడుగుతున్నారా లేకపోతే కోర్టులో కేసు వేసిండ్రా ఏమన్నా?
మహేంద్ర గారు వినిపిస్తుందా?
వినపడుతుంది సార్.
వాళ్ళు మిమ్మల్ని నోటి మాటతో అడిగారా, లేకపోతే డైరెక్ట్గా కోర్టులో కేసు వేసారా అండి?
వేసిండ్రు సార్, ఒక ఆమె వేసింది, ఇద్దరు వద్దని కాంప్రమైజ్ అయినరు.
సో ముగ్గురు అక్క చెల్లెళ్ళలో ఒక ఆమె వేశారు.
I understand అండర్స్టాండ్. అయితే పార్టీషన్ పంపకం
ఒక ఆమె వేసింది. అయితే ఆల్రెడీగా మా తమ్ముడు అమ్మితే సంతకాలు పెట్టిండు ఆయనకు,
హ్మ్.
మళ్ళా నాకు ఇద్దరు పెట్టిండ్రు, నాకు ఒక ఆమె పెట్టలేదు.
పంపకాలు ఎప్పుడైనాయండి? ఏ సంవత్సరంలో?
కేసు వాళ్ళు పెట్టిండ్రు, మేము మేము కూడా పంపించినాం సార్.
అవునండి, మీ పంపకాలు ఎప్పుడైనాయి? పంపకాలు మీ మధ్యలో పంపకాలు ఎప్పుడైనాయి?
మహేంద్ర గారు, మేడం మాటలు మీకు వినిపిస్తున్నాయా?
కొద్దిగా వినపడతలేదు సార్.
ఓకే, మైక్ ప్రాబ్లం, మీరు అడగండి పంపకాలు ఎప్పుడైనా.
సో పంపకాలు ఎప్పుడు జరిగాయండి?
పంపకాలు రెండు వేల ఏడులో జరిగింది సార్. రెండు వే రెండు వేల ఏడులో పంచుకున్నాం, మొన్న మొన్న వేసిన అంతా రెండేళ్ళు అయ్యాయి సార్ వేసి.
అయితే బేసికల్ ఏంటంటే రెండు వేల ఐదు లోపల కనుక పంపకం జరిగితే అమ్మాయిలకి ఇవ్వాల్సిన పని లేకుండే, బట్ టూ థౌజండ్ ఫైవ్ రెండు వేల ఐదు తర్వాత ఇచ్చిండ్రు కాబట్టి ఇప్పుడు చట్టం వేరే మారింది. సో అమ్మాయికి ఈక్వల్ అంటే సమానమైన హక్కు ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు వద్దు అనుకున్నారు కాబట్టి ఆ ఇద్దరు ఆడపిల్లలు రిజిస్ట్రేషన్ ఆఫీస్ వద్దని రాసి ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు. బట్ ఏ అమ్మాయి అయితే మిమ్మల్ని అడుగుతుందో మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది, చట్టపరంగా మీరు ఇవ్వాల్సిందే. ఒకవేళ ఆల్రెడీ తీసుకొని ఉంటే ఆ తీసుకున్నట్టు ఆ ప్రూఫ్ కోర్టులో వేసి ఆల్రెడీ ఇచ్చినా మళ్ళీ అడగొద్దని చెప్పి చెప్పండి.
ఓకే. మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. రాజమండ్రి నుంచి గో జ్యోతి గారు. జ్యోతి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి.
చెప్పండి, సమస్య ఏంటండి?
నేను రిటైర్ అయిపోయానండి, బ్యాంక్ ఎంప్లాయీని. మా వారు లేరు, చనిపోయారండి.
ఓకే.
ఓకే.
ఇద్దరు అమ్మాయిలండి నాకు.
ఇద్దరిని సమానంగా తీసుకోమని చెప్పానండి. ఉన్నవి డబ్బులు కానీ ఇల్లు కానీ ఆస్తి కానీ ఏదైనా ఏమైనా రాతపూర్వకంగా రాయాలండి?
ఉమ్.
రాయండి, వీల్నామా రాయండి.
ఏం రాయాలండి?
వీల్నామా ఇప్పుడు మీరు ఇద్దరికి సమానంగా ఇవ్వాలి అనుకుంటే వీల్నామా మీరు ఒక అడ్వకేట్ని కలిసి వీల్నామా తయారు చేయించుకోండి. తయారు చేయించి ఏం రాపియండి అంటే మీకు ఏమేమి ఆస్తులు ఉన్నాయో ఆస్తి వివరాలు అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు రా నోట్ చేసుకొని మీకు వీల్నామాలు అదంతా కూడా రాస్తారు. మీరు ఎలా అడిగితే అలా రాసిస్తారు. అంటే సమానంగానా, లేకపోతే పెద్ద అమ్మాయికి ఎక్కువ, లేకపోతే చిన్న అమ్మాయికి తక్కువ, అట్లా ఏమైనా మీరు రాయాలనుకుంటే ప్రతిదీ మీ ఇష్టం. ఒక్కరికి ఇవ్వాలనుకుంటే కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఎలా చెప్తే అలా వీల్నామా తయారు చేసి ఇవ్వచ్చు.
అంటే నేను రాయలేదండి, ఇద్దరు సమానంగా తీసుకోండి అని చెప్పానండి నా తదనంతరం.
అది మీరు ఏంటంటే మీరు వీల్నామా రాసిస్తే బెటర్ అండి. అది వీల్నామాకి పెద్దగా ఏం అది పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్ కాదు. మీరు ఒక అడ్వకేట్ని కలిసి వీల్నామా చేయించుకుంటే ఆ వీళ్ళు రాసిస్తే వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు ఫర్దర్ ఫ్యూచర్లో.
వాళ్ళు ఏమైనా ఆధార్ కార్డులు అవి పెట్టాలా మేడం?
అవునా, వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వాలి. ఇస్తే ఏంటంటే అందులో వాళ్ళ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఇవ్వాలి. ప్లస్ ఏమేమి ఆస్తులు ఉన్నాయో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అడ్వకేట్కి ఇస్తే వాటికి సంబంధించిన అంటే అడ్రస్లు, లొకేషను, సర్వే నెంబర్లు అన్నీ ఉంటాయి కాబట్టి, అడ్రస్లు ఉంటాయి కాబట్టి దాని ప్రకారం వీ వీలునామా తయారు చేసి ఇస్తారు. బేసికల్లీ మీరు ఒక అడ్వకేట్ని కలిస్తే మీ వీలునామా చేసిస్తారు. ఆధార్ కార్డ్స్ కూడా ఇవ్వాలి.
దాని సంతకాలు పెట్టించాలా? సాక్షి సంతకాలు పెట్టించాలా మేడం?
ఇద్దరు విట్నెస్లు కావాలి. రేపు పొద్దున వాళ్ళు వచ్చి మీ తర్వాత వాళ్ళు వచ్చి సాక్ష్యం ఇచ్చే వాళ్ళతోని సంతకం తీసుకోవాలి విట్నెస్లది, సాక్షులు. ఎలా అంటే రేపు ఏ ప్రాబ్లం అయినా కూడా వచ్చి సాక్ష్యం చెప్పే వాళ్ళని చూస్ చేసుకోండి మీరు.
Thank you.
Okay
Thank you.
Okay, next caller అయితే ఉన్నారు మురళి గారు వరంగల్ నుంచి. మురళి గారు నమస్కారం అండి.
అవును. నమస్తే సార్.
చెప్పండి.
చెప్పండి, సమస్య ఏంటండి?
Sir wife and husband ఉన్నారు సార్.
చెప్పండి.
మా వైఫ్ అనేది అంటే ఊరికే గొడవ పెట్టుకొని.
ఉమ్.
నమస్తే.
మీరు టీవీ చూస్తున్నారా?
అవునండి.
టీవీ మ్యూట్లో పెట్టండి, లేకపోతే టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి.
Okay okay sir. మా వైఫ్ అంటే కాపురానికి రావట్లేదండి. ప్రతిసారి గొడవ చేసి వాళ్ళ మమ్మీ మాట విని అబార్షన్ కూడా ఫస్ట్ టైం కూడా అబార్షన్ అయింది సార్.
ఉమ్.
వాళ్ళ మమ్మీ మాట విని ఫస్ట్ టైంలో అయితే మిస్క్యారేజ్ చేయించుకుంది, అబార్షన్ చేయించుకుంది.
ఉమ్.
మళ్ళీ ఆమె కాపురానికి రాకుండా వాళ్ళ మాట వినేసి ఒక టెన్ డేస్ ఇక్కడ ఉండింది. మళ్ళీ అక్కడికి వెళ్ళేసి వాళ్ళ మమ్మీ దగ్గర వన్ ఇయర్ అట్లా ఉంది, మళ్ళీ రావట్లేదండి.
ఓకే,
ఓకే,
దానికి మేము అంటే కోర్టు ద్వారా ఏమైనా అయితే మాకు ఏమన్నా.
ఇప్పుడు మీ దగ్గర ఉందా మీ వైఫ్? అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందా?
అవునండి.
ఎక్కడున్నారు మీ వైఫ్?
మా వైఫ్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తుందండి ప్రతిసారి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
ఇప్పుడు రానంటున్నారా ఏమన్నా?
రానంటున్నారు. అంటే అంటే ఒక రకంగా ఏంటంటే మా మాట వినాలి, మీ దగ్గర ఉన్న ల్యాండ్ అమ్మేయాలి, మీ మమ్మీని చూసుకోవద్దు, మీ తమ్ముడిని చూసుకోవద్దు, మీ చెల్లిని వదిలేయాలి, అందరినీ మీ ఫ్యామిలీని వదిలేయాలి, మా సైడే మాట్లాడాలి, మీ ప్రాపర్టీ మొత్తం తీసుకొని మా దగ్గరికి వచ్చేయని మాట్లాడుతున్నారండి.
హ్మ్. మీకేం కావాలండి?
అంటే మాకేంటంటే వైఫ్లో మార్పు కావాలి, లేదంటే డివోర్స్ అయినా తీసుకుందామని బాగా టార్చర్ చేస్తుందండి.
సో సో బేసికల్లీ ఇప్పుడు వెళ్ళి మీ మ వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉన్నదంటే మీకు మీకు రెండు మీకు రెండు విధాలుగా చెప్తా. ఒకవేళ వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉండి మీ దగ్గరికి వాపస్ రావాలి, మీ దగ్గర ఉండాలని మీరు కోరుకుంటే మాత్రం సెక్షన్ నైన్ అంటే రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఒకటి ఉంటుందండి కేసు, ఆర్సీఆర్ అంటారు, సెక్షన్ నైన్ అంటారు.
ఓకే.
సో ఆ సెక్షన్
సెక్షన్ నైన్ కాపురానికి రావట్లేదని.
అదేనండి, కాపురం రావాలి, ఆమె మీకు తిరిగి మీ దగ్గరకు వచ్చి కాపురం చెయ్యాలని అనుకుంటే సెక్షన్ నైన్ కింద ఒక కేసు వేయాలి. Section nine of Hindu Marriage Act, section nine of Hindu Marriage Act, దాన్ని రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటారు, షార్ట్కట్లో ఆర్సీఆర్ అంటారు.
okay. ఓకే.
అది వేస్తే ఏంటంటే కోర్టు నుంచి ఆమెకి పోతుంది అనమాట. కేసు లాంటిది వేస్తే ఏంటంటే ఆమెకి ఆమెను కోర్టు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వెళ్ళి కాపురం చెయ్యమ్మా అని చెప్తారు.
మేడం.
అది ఒక ఫస్ట్. లేదు మీకు విడాకులు కావాలనుకుంటే ఈ బేసిస్ చేసుకొని మీ ఇంటికి రావట్లేదని బేసిస్ చేసుకొని మీరు కేసు అనేది వేయొచ్చు, డివోర్స్ అట్లయినా తీసుకోవచ్చు.
సరదా మళ్ళీ టీవీలో.
రెండు విధాలుగా మీకు అట్లా ఆ అమ్మాయి వెనక్కి రావాలనుకుంటే ఆర్సీఆర్ వేయండి, లేదు అంటే ఈ బే ఆ అమ్మాయి అసలు రావట్లేదు, మీ అత్తమామల్ని చూసుకోవట్లేదు అని చెప్పేసి అది బేస్ చేసుకొని మీరు ఆ గ్రౌండ్ బేస్ చేసుకొని కూడా మీరు డివోర్స్ తీసుకోవచ్చు. సో డివోర్స్ తీసుకోవాలంటే ఇట్లా, ఆ అమ్మాయి రావాలంటే అట్లా, రెండు విధాలుగా చెప్పాను. మీకు ఏది కావాలంటే అది చేసుకోండి.
మురళి గారు వినిపించిందా అండి?
హలో.
మురళి గారు టీవీ చూస్తున్నట్టున్నారు మీరు, టీవీ కొంచెం.
లేదు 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 సార్, బయటకు వచ్చామండి, బయటకు వచ్చాం. ఆ వాయిస్ తక్కువ అవుతుందండి కొంచెం అప్పుడప్పుడు.
ఓకే, మేడం మేడం చెప్పింది అర్థమైందా అండి మీకు?
అర్థమైందండి. అదే సెక్షన్ నైన్ హిందూ యాక్ట్ ప్రకారం ఫాలో అవ్వమంటున్నారు.
ఓకే.
ఎగ్జాక్ట్లీ. మీకు ఆమె తిరిగి రావాలనుకుంటే ఆర్సీఆర్ వేయండి, లేదు వద్దు అనుకుంటే విడాకులు వేయండి.
Okay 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 ఓకే ఓకే మేడం. అంటే డైవర్స్ తీసుకోవచ్చా మేడం? డైవర్స్ చేయొచ్చా మేడం?
తీసుకోవచ్చు. ఎందుకు మీరు ఈ బేసిస్ మీద వేసుకోవచ్చు. మీ అత్త మామట్లని చూ మీ మమ్మీ డాడీని అమ్మాయి చూసుకోవట్లేదు, సపరేట్గా ఉందాం అనుకుంటుంది అని అడుగుతుంది, డిమాండ్స్ చేస్తుంది, ఒక విధంగా మీ క్రుయాలిటీ గురి చేస్తుంది అని చెప్పేసి ఆ గ్రౌండ్ మీద వేయొచ్చు.
Okay okay madam.